కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ నూతన చట్టానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున వ్యతిరేకంగా ప్రజలు ఆందోళన ప్రారంభమైంది. దానిలో భాగంగానే తెలంగాణ శాసనసభ శాసన మండలిలో మరి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతన చట్టాన్ని వ్యతిరేకిస్తూ ప్రవేశపెట్టినటువంటి మంత్రి గారికి ధన్యవాదాలు. ఇవాళ ఉపాధి హామీ చట్టం అనేది ఆనాడు యూపీఏ గవర్నమెంట్లో ఆనాడు 60 మంది కమ్యూనిస్టు పార్టీ పార్లమెంట్ సభ్యులు ఉన్నటువంటి కాలంలో విస్తృతంగా దేశవ్యాప్తంగా వ్యవసాయ నిపుణులు, మేధావులు, పౌర హక్కుల ఉద్యమ నాయకులు అనేక మంది దేశవ్యాప్తంగా చర్చలు జరిపి ఆనాడు అనేక కరువు ప్రాంతాలు మనం చూశాం. మన తెలంగాణ ప్రాంతంలో మహబూబ్నగర్ జిల్లా అంబలి కేంద్రాలు ఉన్నటువంటి ప్రాంతాలు, నల్గొండ జిల్లాలో మునుగోడు, దేవరకొండ ప్రాంతాలకు వెళ్ళి వలస ప్రాంతాలుగా ఆనాడు మిర్యాలగూడెం, సాగర్ ప్రాంతానికి పోయేటువంటి సమయం. ఆ సమయంలో మరి బీహార్ లాంటి, ఛత్తీస్గఢ్ లాంటి అనేక మహబూబ్నగర్ జిల్లా అనేక ప్రాంతాలలో వలసలు పోతున్నటువంటి కాలంలో ఆనాడు యూపీఏ గవర్నమెంట్ మరి ఆనాడు పెద్ద ఎత్తున చర్చలు జరిపి ఈ ఉపాధి హామీ చట్టం అనేది పేద ప్రజల హక్కుగా, పని దినాలుగా కల్పించడానికి పెద్ద ఎత్తున ఒక జీవించే హక్కు కల్పించేటువంటి చట్టం ఈ మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టం. నిజంగా మహాత్మా గాంధీ ఈ జాతి పిత, భారతదేశ స్వతంత్ర ఉద్యమానికి, మన భారతదేశానికి ఒక ప్రతిబింబం లాంటి. ఇవాళ బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టంలో మరి ఏదన్నా ఇంకా ప్రజలకు మెరుగైనటువంటి అవకాశం కల్పించి పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా చట్టాన్ని తీసుకొస్తే ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఇవాళ పేద ప్రజలని నోటికాడి మట్టి పుక్క కొట్టి మరి ఇవాళ పూర్తిగా ఈ పథకాన్ని నిర్వీర్యం చేసే విధంగా ఇలా పథకాన్ని జీరామ్జీ పేరుతో తీసుకురావడం జరిగింది. మరి జీరామ్జీ అనే పేరుతో తీసుకొస్తే ఈ దేశ ప్రజలు మరి రామం పేరుతో వచ్చింది కనుక అందరూ ఆమోదిస్తారని అనుకోవచ్చు. కానీ ఎవరు కూడా ఇవాళ ఈ పథకం వల్ల ఎంత వ్యతిరేకత ఉంది, ప్రజలకు ఎంత ఆందోళన ఉందో మనం అర్థమవుతాం. మంత్రి గారు, గౌరవ మంత్రి గారు చెప్పారు. అధ్యక్ష, ఇవాళ గత ప్రభుత్వం, గత ఉపాధి హామీ చట్టం 10% రాష్ట్ర ప్రభుత్వం భరిస్తే 90% కేంద్రం భరించేది. పని దినాలు అడిగితే పని కల్పించేది గ్రామ సభలు. 266 రకాల పనులు గ్రామీణ ప్రాంతాలు చేసేది. మేము నిజంగా చూసాం గ్రామాల కళ్ళారా, మేమంతా గ్రామీణ ప్రాంతాలకు వచ్చినటువంటి వాళ్ళు. 100కి 90% మంది ప్రజలు ఎస్సీ, ఎస్టీ, బీసీలు, అగ్రవర్ణ పేదలు కూడా ఈ ఉపాధి హామీ కూలికి పోతున్న సందర్భం మనకు కనబడ్డది. ఇవాళ ఒక రకంగా నిన్న మొన్న దాకా ఈ ఉపాధి కూలి రేట్లు పెంచాలి, దీన్ని ఇంకా వ్యవసాయ రంగాన్ని కూడా అనుసంధానం చేయాలని పెద్ద ఎత్తున జరుగుతున్న సమయంలో ఇవాళ ఈ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. దాంతోపాటు నిజంగా ఈ దేశంలో ఉపాధి హామీ చట్టమే కాదు, ఈ కేంద్ర ప్రభుత్వం ఇవాళ రైతులకు తీసుకొచ్చిన నూతన వ్యవసాయ చట్టాలు కానీ, అనేక సంవత్సరాలుగా కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను కూడా ఒక నియంతృత్వ పద్ధతులలో తీసుకురావడం జరిగింది. సరే, ఇప్పుడే మన గౌరవ మండలి సభ్యులు చెప్పారు, నూతన వ్యవసాయ చట్టాలు తీసుకొస్తే పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉద్యమం జరిగితే ఆనాడు నరేంద్ర మోడీ జాతికి క్షమాపణ చెప్పి ఈ నూతన నల్ల చట్టాలని, వ్యవసాయ చట్టాలను తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కార్మిక చట్టాలను కూడా తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ ఈ ఉపాధి హామీ పథకాన్ని పేరు మార్చి తీసుకురావడం జరిగింది. ఇది దుర్మార్గమైనటువంటి విధానం. ఇప్పటికీ దేశంలో పేదరికం ఉంది. ఇలా ప్రభుత్వ లెక్కల ప్రకారమే 38% పేదరికం ఉందని చెప్తాం. ఇవాళ ఆర్థిక అసమానతలు పెరిగిపోతా ఉన్నాయి. ఇలా అనేక రకాలుగా తీవ్ర ఇబ్బందులైనటువంటి తరుణంలో ఇవాళ పేదరికాన్ని, ప్రజల జీవించే హక్కుని హరించే విధంగా తీసుకురావడం అనేది ఒక తీవ్రమైనటువంటి ఒక దుర్మార్గమైన చట్టం ఇది. మరి ఇవాళ ఈ రకమైన చట్టాలతోని నిజంగా ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తప్పుకుంటా ఉంది. ప్రజలకు ఇచ్చే ఈ ఉపాధి హామీ చట్టమే కాదు, ఇవాళ దేశవ్యాప్తంగా అమలు చేస్తున్న చట్టాలను కూడా పక్కదారి పట్టించడానికి రోజు రోజుకు నిధులు కేటాయిస్తూ తగ్గిస్తూ మరి నిర్వీర్యం చేస్తున్న సందర్భం కనబడతా ఉంది. అందువల్ల ముఖ్యంగా ఇలా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టం వల్ల మరి దళితులకు, గిరిజనులకు, బలహీన వర్గాలకు ఒక తీవ్రమైనటువంటి వ్యతిరేక చర్య. ఇది నిజంగా భవిష్యత్తులో ఒక గొడ్డలి పెట్టెగా మరి జీవించే హక్కుగా అనేక రకాల తీవ్ర ఇబ్బందులు చూసినటువంటి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అందువల్ల దీనికి వ్యతిరేకంగా మరి శాసన మండలి కానీ భవిష్యత్తులో మరి నిజంగా నూతన వ్యవసాయ చట్టాలు తీసుకొచ్చే సందర్భంగా పెద్ద ఎత్తున ఏ రకంగా ఉద్యమాలు జరిగి ఆనాడు నరేంద్ర మోడీ ప్రభుత్వం వెనక తీసుకుందో ఆ రకంగా మరి వెనక నెట్టాలి. ఇది అమలైతే భవిష్యత్తులో మరింతగా ఆర్థిక అసమానతలు, పేదరికం పెరిగి జీవించడానికి కూడా అవకాశం లేని పరిస్థితి కనపడుతుంది. 60 రోజులు ఇలా పని లేదు. భవిష్యత్తులో నేను అనుకుంటా అసలు గ్రామ సభలు కానీ భవిష్యత్తులో ఏ రకంగా కూడా ఈ ఉపాధి హామీ నిర్వీర్యం.
అవడానికి ప్రయత్నం జరుగుతుంది. అందువల్ల కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విధానం మరి పేదలకు పూర్తిగా వ్యతిరేకం. ముఖ్యంగా ఇవాళ దేశంలో మరి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా పేదలకు కానీ అందరికీ కూడా ఇబ్బంది పెట్టి కేవలం కొద్ది మంది చేతిలో సంపద పెడతందుకు మరి ఆదాని అంబానీ లాంటి వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. అందువల్ల మరి ఇవాళ ఈ జీరామ్జీ చట్టాన్ని తీవ్రంగా వ్యతిరేకించాలి. అదేవిధంగా భవిష్యత్తులో ఎందుకంటే ఈ రకమైనటువంటి ప్రజా వ్యతిరేకమైన చట్టాలను వ్యతిరేకిస్తూ మరి పూర్తిగా ఈ చట్టాన్ని సిపిఐ పార్టీగా వ్యతిరేకిస్తా ఉన్నాం. అందువల్ల ఈ ప్రభుత్వానికి మరి భవిష్యత్తులో కూడా ఈ ఇట్లాంటి చట్టాలకు వ్యతిరేకంగా జరిగే పోరాటంలో కలిసి ప్రయాణం సాగిద్దాం. అందువల్ల తప్పకుండా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఇవాళ మేధావులు కానీ సామాజిక శాస్త్రవేత్తలు కానీ అనేక రకాలుగా మరి ఇబ్బంది దీని విషయంలో చర్చించుకొని భవిష్యత్తు ఉద్యమాలు ఆలోచన చేయాలి. అందువల్ల ప్రభుత్వం ఇవాళ గమనిస్తున్నాం. అందువల్ల దీనికి వ్యతిరేకంగా ఆలోచన చేయడానికి మరి పూర్తిగా ఈ చట్టాన్ని వెనక తీసుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.